NTR literature committee TD Janardhan గారి చైర్మన్షిప్లో నేను ఒక సభ్యుడిగా ఉండటం వలన ఇంతటి మహానటుని గురించి మాట్లాడేటువంటి అవకాశం లభించటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఈ జగన్నాటకములోన నొసగుచున్న తెర మహామాయ జీవులెల్లరూ పాత్రధారులు. ఇటు వచ్చిపోయడి వారగాని మరలి వారెవ్వరు, మరలి వారెవ్వరు ఆమాయ మరుమేలు. ఇటు వచ్చి వెళ్ళిపోతారు కానీ మళ్ళీ రారు. కానీ వాళ్ళు సృష్టించిన చరిత్రలు మాత్రం అజరామరంగా ఉంటాయి. అలాగే నందమూరి తారక రామారావు గారు అన్నట్టు మహానటుడిని ఆ రోజున అందరి ముందు పరుచూరి గోపాలకృష్ణ గారు చెప్పారు, ఎంత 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 అనేటువంటి డైలాగ్ రాసిన ముహూర్తం ఎటువంటి ఆ శబ్దం వాక్కుకి శక్తి ఉంటుంది అనేటువంటిది రుజువు చేసినటువంటి మహాతల్లి ఎన్నెన్నో విజయాలు సాధించిన, ఎందుకంటే పెద్దవాళ్ళ చరిత్రలు మననం చేసుకుంటే పుణ్యం దొరుకుతుందని, ఆ పుణ్యం నాకు కూడా దొరికిందని మా కమిటీకి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మహాతల్లి ఎక్కడున్నా మళ్ళీ ఇంకో రూపంలో వాళ్ళ మనవరాల రూపంలో వచ్చారని ఆశిస్తూ నమస్కారం. Thank you very much.